నమస్కారం, welcome back to our channel. స్పార్టా వీరుల సామ్రాజ్యం. ఫస్ట్ అఫ్ ఆల్, స్పార్టా సామ్రాజ్యాన్ని చరిత్రలో క్లాసికల్ ఏజ్ క్లాసికల్ ఏజ్ అని, అలాగే టోటలిటేరియం టీఓటీఏఎల్ఐటిఏఆర్ఐయుఎం అని కూడా పిలిచేవారు. మరి వీళ్ల సిస్టమ్ అంతా దేని చుట్టూ తిరిగేదో తెలుసా? ఒకటి, విద్యా లక్ష్యం, the goal of education. Spartan విద్య యొక్క ముఖ్య ఉద్దేశం ఒకే ఒక్కటి, మ్యాన్ ఆఫ్ యాక్షన్ మ్యాన్ ఆఫ్ యాక్షన్ను తయారు చేయడం. అంటే కేవలం తెలివైన పండితులను కాదు, ఆచరణలో దూసుకుపోయే, యుద్ధానికి సిద్ధంగా ఉండే యోధులను సృష్టించడం. అందుకే వారి సమాజంలో జాతీయత (నేషనాలిటీ) మరియు వీరత్వం (వారియర్నెస్) అనే వాటికి మాత్రమే అత్యంత ప్రాధాన్యత ఉండేది. రెండు, శిశు పరీక్ష, the Spartan test. ఇక్కడ చాలా భయంకరమైన పద్ధతి ఉండేది. ఒక బిడ్డ పుట్టినప్పుడు ఆ బిడ్డ ఆరోగ్యంగా, దృఢంగా ఉంటేనే తల్లిదండ్రుల దగ్గర ఏడు ఏళ్ల వరకు ఉండేందుకు అవకాశం దక్కేది. ఒకవేళ ఆ బిడ్డ అబ్నార్మల్గా లేదా బలహీనంగా ఉందని తేలితే వారికి దయ చూపేవారు కాదు. అలాంటి శిశువులను మౌంట్ టేగేటోస్, మౌంట్ టీఏవైజీఈ టీఓఎస్ అనే కొండపైనుంచి కిందకు విసిరేసేవారు. ఎంత కఠినమైన రూల్ కదా! మూడు, అగోగే, the అగోజే సిస్టమ్. ఏడేళ్లు దాటిన తర్వాత మొదలయ్యే ఆ అధికారిక శిక్షణా వ్యవస్థనే అగోగే, అగోజ్ అని పిలిచేవారు. ఇది కేవలం స్కూల్ కాదు, మిలిటరీ శిబిరం. ఈ మొత్తం కఠినమైన శిక్షణను పీడోనోమస్ పెడోనోమస్ అనే ప్రత్యేక అధికారి పర్యవేక్షించేవాడు. నాలుగు, ఆటస్థలం, the play ground. Spartans ఆడుకునే ఆట స్థలం పేరు కూడా చాలా స్పెషల్. దానిని ప్లాటనిస్తాస్ ప్లతనిస్తాస్ అని పిలిచేవారు. ఆ ఆట స్థలంలో ఆడిన ఆటలు కూడా వారిని యుద్ధానికి సిద్ధం చేసేవే. సో చూశారు కదా ఫ్రెండ్స్, స్పార్టా అంటే కేవలం చరిత్ర కాదు, ఒక క్రమశిక్షణతో కూడిన పవర్ హౌస్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. జై హింద్.